AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS channel చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి, ఈ వీడియోను పూర్తిగా చూడండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. చొప్పదండి నియోజకవర్గంలోని పలు సమస్యలను అసెంబ్లీలో లేవనెత్తిన ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. యాజమాన్య పద్ధతులపై రైతులకు అవగాహన. ఇది ప్రజాపక్షం పత్రిక గంగాధరం మండల విలేకరి ప్రభాకర్ యొక్క వార్తను ప్రచురణ చేసి మనకు పంపించడం జరిగింది. అంగన్వాడీ సెంటర్ తనిఖీ ప్రజాపక్షం పత్రిక గంగాధరం మండల విలేకరి ప్రభాకర్ యొక్క వార్తను ప్రచురణ చేసి మన AVM మార్నింగ్స్లో ప్రత్యేకంగా తీసుకోవాలని వారు పంపించడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, 10వ తరగతి విద్యార్థుల అల్పాహారానికి 8 లక్షల విరాళం. ఈరోజు AVM మార్నింగ్స్లో ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే, చొప్పదండి నియోజకవర్గంలోని పలు సమస్యలను అసెంబ్లీలో లేవనెత్తిన ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. మనం చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం శాసనసభ సమావేశాలలో శాసనసభ స్పీకర్ అనుమతితో వారికి మాట్లాడే అవకాశం వచ్చింది. దాంట్లో భాగంగా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం మాట్లాడుతూ చొప్పదండి నియోజకవర్గంలోని కొడిమ్యాల మండలంలోని నల్గొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంను అభివృద్ధి చేయాలని, ఆ దేవాలయంను అభివృద్ధికి నోచుకోలేదని గత ప్రభుత్వాలలో వారు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా వారు ముఖ్యంగా మాట్లాడుతూ మల్యాల మండలంలోని కొండగట్టు ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయాన్ని ప్రత్యేకంగా అభివృద్ధి చేయాలని రాష్ట్ర ప్రభుత్వము కొండగట్టు దేవస్థానం కూడా ప్రత్యేకంగా ఆ ఆలయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని వారు కోరడం జరిగింది. మరొక ముఖ్య విషయము, కొడిమ్యాల మండలంలోని పోతారం రిజర్వాయరు ఆయకట్ట ఎత్తును పెంచాలని వారు ఆ ప్రభుత్వం దృష్టికి, ప్రభుత్వ మంత్రుల దృష్టికి, శాసనసభ దృష్టికి వారు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా గంగాధరం మండలంలో మండల కేంద్రంలో డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేయాలని వారు ఈ సందర్భంగా వారు కోరడం జరిగింది. అదేవిధంగా గంగాధరం మండలంలోని నారాయణపూర్ రిజర్వాయరుకు సంబంధించినటువంటి కుడి ఎడమ కాలువలను నిర్మాణాన్ని పూర్తి చేయాలని, అదేవిధంగా చొప్పదండి ఆ నియోజకవర్గ కేంద్రంలో లెదర్ పార్కును ఏర్పాటు చేయాలని, అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి వరద కాలువల ద్వారా పూర్తి స్థాయిలో ఆ కాలువను పూర్తి స్థాయిలో నిర్మాణాలు పూర్తి చేయాలని, అదేవిధంగా గత సంవత్సరంలో అకాల వర్షాల వల్ల చెక్ డ్యాంలు, అదేవిధంగా పంట పొలాలు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఈ విధంగా పెద్ద ఎత్తున కొంత నష్టం జరిగింది, చెడిపోయినాయి. కాబట్టి వాటికి ప్రత్యేకంగా నిధులు చొప్పదండి నియోజకవర్గానికి ప్రత్యేకంగా కేటాయించి వాటిని కూడా పునర్నిర్మాణం చేయాలని, అభివృద్ధి చేయాలని, అదేవిధంగా చొప్పదండి నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా చూసి ఇది ఎస్సీ రిజర్వేషన్ కాబట్టి తప్పకుండా చొరవ చూసి ఆ ముఖ్యమంత్రి, సంబంధిత మంత్రులు ప్రభుత్వం కూడా చొరవ చూసి ప్రత్యేక నిధులు కేటాయించాలని వారు ఆ సంబంధిత మంత్రులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఈ సందర్భంలో ఆ మంత్రి కోమటిరెడ్డి, ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం లేవనెత్తేటువంటి సమస్యలపై వారు స్పందించడం జరిగింది. శాసనసభలో వారు ఆ మంత్రి కోమటిరెడ్డి మాట్లాడుతూ చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఏవైతే వారు పలు సమస్యలను శాసనసభలో లేవనెత్తారో వాటిని తప్పకుండా పూర్తి స్థాయిలో పరిశీలించి తప్పకుండా వాటిని అభివృద్ధి చేస్తామని, ముఖ్యంగా కొండగట్టు దేవస్థానానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపుతుందని, ఖచ్చితంగా ఆ యొక్క ఆలయాన్ని పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తామని కూడా వారు ఒక హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చొప్పదండి నియోజకవర్గానికి చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా అభివృద్ధి విషయంలో తప్పకుండా పూర్తి స్థాయిలో అండగా ఉంటుందని, ప్రత్యేకంగా నిధులు కూడా కేటాయిస్తామని వారికి హామీ ఇవ్వడం జరిగింది. చొప్పదండి నియోజకవర్గాన్ని కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని కూడా వారు మాట ఇవ్వడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, 10వ తరగతి విద్యార్థుల అల్పాహారానికి 8 లక్షల విరాళం. ఇది చాలా గొప్ప విషయము. వాస్తవంగా ఇలాంటి అంటే 10వ తరగతి విద్యార్థులకు అల్పాహారానికి కొంతమంది దాతలు ముందుకు వచ్చి విరాళాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున 8 లక్షల రూపాయలు కరీంనగర్ జిల్లా కలెక్టర్కు వారు అందించడం జరిగింది. నిజంగా ఇది చాలా గొప్ప విషయం అని కూడా మనం చెప్పవచ్చు. ఇది ఎవరు అంటే మనకు కరీంనగర్ జిల్లా కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. Rice millers association Jammikunta SRK dairy 8 లక్షల విరాళం అందించినట్లు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి తెలిపారు. వాస్తవంగా చాలా గొప్ప విషయము ఇది. ఎందుకంటే రైస్ మిల్లర్స్ అసోసియేషన్, ఆ తర్వాత మనకు ఎస్ఆర్కే డైరీ అంటే వారు ఈ సంయుక్త ఆధ్వర్యంలో 8 లక్షల రూపాయలను విరాళంగా ఇవ్వడం జరిగింది. 10వ తరగతి విద్యార్థులకు వారికి అల్పాహారానికి ఈ యొక్క ఖర్చులకు రూపంలో వారు జిల్లా కలెక్టర్కు అందించడం జరిగింది 8 లక్షల రూపాయలను. మరొక ప్రముఖమైన వార్త, యాజమాన్య పద్ధతులపై రైతులకు అవగాహన. ఇది గంగాధర మండలంలోనికి సంబంధించినటువంటి గంగాధర, గర్షకుర్తి, మల్లాపూర్, బూరుగుపల్లి, కురిక్యాల రైతు వేదికలలో శుక్రవారం రోజు మండల వ్యవసాయ అధికారులు వారికి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క వార్తను గంగాధర మండల ప్రజాపక్షం విలేకరి ప్రభాకర్ ఈ యొక్క వార్తను ప్రచురణ చేసి మన AVM మార్నింగ్ న్యూస్లో తీసుకోవాలని వారు ప్రత్యేకంగా మనకు పంపించడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, అంగన్వాడీ సెంటర్ తనిఖీ. గంగాధర మండలంలోని లక్ష్మీదేవిపల్లి, నాగిరెడ్డిపూర్ గ్రామాలలో అంగన్వాడీ సెంటర్లను, పాఠశాలలను ఎంపీడీఓ దమ్మని రాము శుక్రవారం రోజు తనిఖీ చేయడం జరిగింది. ఈ యొక్క వార్తను గంగాధర మండల ప్రజాపక్ష విలేకరి ప్రభాకర్ ఈ యొక్క వార్తను ప్రచురణ చేసి మనకు మన AVM మార్నింగ్ న్యూస్లో వారు ప్రత్యేకంగా తీసుకోవాలని కూడా వారు మనకు వారి యొక్క పేపర్ కటింగ్స్ కూడా పంపించడం జరిగింది.